శుభోదయం చిల్డ్రన్. ఈరోజు మనము భిక్షా పాఠంలో నుంచి 11th poem చెప్పుకుందాం. ఒకసారి చదువుతాను. ఓ మునీశ్వర వినవయ్యా, యున్నయూరు గన్న తల్లియు నొక్క రూపన్న రీతి యటు విశేషించి శివుని అర్ధాంగ లక్ష్మి కాశీ ఇవ్వీటి మీద నాగ్రహము దగునే. అప్పుడు పార్వతీదేవి అంటుంది చిల్డ్రన్, ఏమని అంటుంది? ఓ మునీశ్వర, ఓ ఋషివర్య, మీరు, ఓ ఋషివర్య, మీరు నేను చెప్పేది విను. ముందు నేను చెప్పేది విను. యున్న ఊరు, మనము ఉన్న ఊరు, మనకు జన్మనిచ్చిన ఊరు, మనని కన్న తల్లితో సమానము. కాబట్టి అలాంటి ఊరుని ఎలా శాపిస్తావు, ఎలా శాపనార్థాలు పెడతావు అని పార్వతీదేవి ఆ వ్యాస మహర్షిని ప్రశ్నిస్తున్న సందర్భంలో నుంచి, ఓ మునీశ్వరా వినవయ్యా, యున్న ఊరు గన్న తల్లియు, గన్న కన్న తల్లి అమ్మ యు కన్న తల్లితో సమానము. నొక్క రూపన్న, నొక్క ఒక్క రూపన్న రూపమైన ఆకారమైన రీతి ఎటు, అలాంటి రీతి, అలాంటి పద్ధతి, అలాంటి అలవాట్లు, అలాంటి లక్షణాలు ఉండడము, ప్రవర్తించడము, కొనసాగించడము తగునా నీకు అంటూ పార్వతీదేవి ఆ వ్యాస మహర్షిని ప్రశ్నిస్తూ, విశేషించి శివుని అర్ధాంగ లక్ష్మి, శివునిలో సగభాగమైన పార్వతీదేవి అర్ధాంగ లక్ష్మి కాశీ, ఈ కాశీ పట్టణములలో, ఈ కాశీ నగరములో వీటి మీద, వీటిపైన, ఈ నగరము పైన, ఈ నగరము పైన నాగ్రహము తగునే, నాగ్రహము కోపము దగునే నీకు తగునా? ఈ మహాకాశీ నగరము పైన నీకు ఇలాంటి కోపము ప్రదర్శించడము తగునా ఓ ఋషివర్య, ఓ వ్యాస మహర్షి అని శివుని అర్ధాంగ లక్ష్మి అయిన పార్వతీదేవి వ్యాస మహర్షిని ప్రశ్నిస్తున్న సందర్భములోనిది ఈ పద్యము. మరొకసారి ఆ పద్యాన్ని రాగయుక్తంగా పాడుకుందాం పిల్లలు. ఓ మునివర్రి, ఓ మునీశ్వరా, వినవయ్యా యున్నవూరు గన్న తలియు నొక రూపమున్న రీతి యటు విశేషించి శివుని అర్ధాంగ లక్ష్మి కాశీ ఇవ్వీటి మీద నాగ్రహము దగునే. ఇది చిల్డ్రన్. నెక్స్ట్ పద్యము చదువుతాం, 12th one. ఒకసారి చదివి వివరిస్తా. ఇట్టి కాశికా నగరంబు మీద భిక్ష లేకుండుట కారణంబుగా నీ ఎంతవాడు కటకటంబడి శపింపదలంచునే విశేషించి యా పున్నవాడవుగావున నీ అవసరంబున నిన్ను హెచ్చు గుందాడుట మము బోటి గృహిణులకు మెచ్చుగాదు. మా ఇంటికిన్ గడువరమ్ము గుడిచి కూర్చున్న పిమ్మటన్ గొన్ని మాటలు నీతో నాటగలననిన నమ్మహాసాధ్వంగని పారాశర్యుండిట్టులనియే. ఇట్టి కాశీకా నగరంబు మీద, ఇట్టి ఇలాంటి ఈ కాశీ మహానగరము పైన, ఈ కాశీ పట్టణము పైన భిక్ష లేకుండుట నీకు ఈ కాశీనగరములో ప్రతి ఇంటికి వెళ్ళి భిక్ష అడుగుతున్నప్పుడు నీకు ఆ భిక్ష దొరకకుండా ఉండడానికి ఏదో కారణమై ఉంటుంది ఓ ఋషివర్య, అది ఆలోచించండి. మీరు మీ కోపంతో ఈ కాశీనగరం పైన శాపనార్థాలు పెట్టడము మీకు తగునా? ఏదో కారణం అయి ఉంటుంది. కారణంబుగా నీయంత వాడు కటకటంబడి, మీరు మీ అంతటి వారు గొప్పవారు ఓ ఋషివర్య, మీరే కటకటాల పాలు అవుతున్నారు, కష్టాల పాలు అవుతున్నారు. మీకు ఎవరు అయినా తిరస్కరిస్తున్నారు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా భిక్ష వేయకుండా ఉండడానికి ఏదో కారణమై ఉంటుంది. ఆ కారణాన్ని తెలుసుకోండి ఓ ఋషివర్య అని శివుని అర్ధాంగ లక్ష్మి అయిన పార్వతీదేవి ఆ ఋషివర్యుణ్ణి కోరడం జరుగుతూ ఉన్నది. శపింపదలంచునే, నీవు శాపనార్థాలు పెట్టినావే, విశేషియా కొన్నవాడవుగావుడ నీ అవసరమున నిన్ను ఎచ్చుకుండాడుత మమబోటి గృహిణులకు. నీ అవసరం గురించి, నీ ఆకలి గురించి, నీ దాహము గురించి, నీ అవసరాల గురించి ఈ కాశీనగరం పైన శాపనార్థాలు పెట్టడము నీకు తగునా? ఈ కాశీ మహానగరంలో ఉన్న స్త్రీల యొక్క శాపనార్థాలు నీకు తగలవా? కాబట్టి నీవు ఈ కాశీనగరం పైన ఏ శాపనార్థాలు పెట్టావో ఆ శాపనార్థాలను విరమించుకో అంటూ ఆ శివుని అర్ధాంగ లక్ష్మి అయిన పార్వతీదేవి ఆ ముని ఆ ఋషివర్యతో గుందాడుట మాము బోటి గృహిణులకు మెచ్చుకాదు, మా గృహిణులకు స్త్రీలకు మంచిది కాదు. ఒక్కసారి ఆలోచించండి ఓ ఋషివర్య. మా ఇంటికి గుడివరమ్ము, మా ఇంటికి వచ్చేసేయండి, మీకు ఏమి కావాలో అది వంట వండి నేను తినబెడతాను అంటూ ఆ శివుని అర్ధంగా లక్ష్మి అయిన పార్వతీదేవి కుడిచి కూర్చున్న పిమ్మటన్ కొన్ని మాటలు నీతో. కాబట్టి మా ఇంటికి వచ్చేయండి, కూర్చొని నీతో కొన్ని మాటలు మాట్లాడాలి నేను ఓ ఋషివర్య నీతో నాడగలిగిన, నీతో ఆడవలసిన, నీతో అడగవలసిన, నీతో మాట్లాడవలసిన మాటలు నమ్మహ సాధ్వంగిని. ఆ సాధ్వంగిని అంటే ఆ పార్వతీదేవి ఆ ఋషివర్యుతో, ఆ ఋషితో పారాశర్యుండుడిట్లనియే. పారాశర్యుడు అంటే ఆ వ్యాస మహర్షి, ఆ ఋషి ఆ పార్వతీదేవితో ఈ విధంగా అంటున్నాడు. ఏమిటి మరి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే.